లూకా సువార్త మొదటి అధ్యాయము 8, 9, 10, 11 వచనాలు కలిసి చదువుదాం. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూపము సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమెన్. మనము చదివిన లేఖన భాగములో మనకు కనబడే వ్యక్తి జెకర్యా గారు. ఆయన భార్య యొక్క పేరు ఎలిజబెత్. ఈ జెకర్యా, ఎలిజబెత్, యోసేపు, మరియా వీళ్ళు బంధువులు. జెకర్యా గారు, ఎలిజబెత్ గారు వారికి పుట్టిన కుమారుడే ఏం పేరండి? యోహాను గారు. ఈ యోహాను గారు బాప్తిస్మమిచ్చు యోహాను గారు. ఈవేళ ఎందుకు ఈ వాక్యం చదువుతున్నామంటే, జూన్ నెల 24వ తారీఖున ప్రపంచంలో ఆయా సంఘాల్లో బాప్తిస్మమిచ్చి యోహాను గారి యొక్క పుట్టినరోజు జరుపుతారు. ఎన్నో తారీఖు అండి? మనకి పుట్టినరోజులు ఉన్నాయి. యేసుక్రీస్తు వారికి కూడా పుట్టినరోజు ఎప్పుడు నిర్ణయించారు? డిసెంబరు 25. యేసుక్రీస్తు వారి కంటే 6 నెలలు ముందుగా పుట్టారు కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను గారికి జూన్ 24వ తారీఖు పుట్టినరోజుగా నిర్ణయించారు. నాకు తలంపు వచ్చిందనమాట, వారి గురించి ధ్యానించాలి. కారణం ఏంటంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదమగును. అంటే ప్రతి నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం మనకి ఏదో ఒక ఆశీర్వాదం, తెలియకుండా ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. ఎలాంటి ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తారు అన్నది మనకి తెలియదు. కనుక బాప్తిస్మిచ్చు యోహాను గారు వారి గురించి మరి ఒకటి రెండు వర్తమానాలు మనం ధ్యానిస్తే మంచిదని తలంపుతోటి ఈవేళ ఈ వాక్యం తీసుకున్నాం. లూకా సువార్త 8వ అధ్యాయము 9, 10, 11 వచనాలు చదివాం. యోహాను గారికి వారి తల్లిదండ్రులు పేరు పెట్టారు. అది ఎవరు పెట్టమని చెప్పారు ఆ పేరు? దేవాది దేవుడే. మనం చూస్తూ ఉంటే 8వ వచనంలో జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా. అంటే ఈ జెకర్యా గారు ఎవరండి? యాజకుడు.
యాజక ధర్మము జరిగించి ఉండేవారు. ఎలా జరిగించేవారంటే 25వ వచనంలో, 23వ వచనంలో ఏముందండి? అతడ సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను.
సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను.
యాజక ధర్మము అంటే దేవుని యొక్క సేవ. మనలను కూడా దేవుడు రాజులైన యాజక సమూహముగా ఏర్పరచుకున్నాడు. చదువు ఉన్నా లేకపోయినా, ఆస్తి ఉన్నా లేకపోయినా, అంతస్తు ఉన్నా లేకపోయినా, సొంత ఇల్లు ఉన్నా లేకపోయినా, ఏమి ఉన్నా లేకపోయినా, ఒక ఆయన ఏమన్నాడంటే, మేడమిద్దలు ఎన్నున్నా, ఆస్తి అంతస్తు ఎంతున్నా, యేసు మధ్యలో లేకుంటే అంతా సున్నా అని సువార్త చెప్పేవాడు. అదేవిధంగా పాట కట్టాడు. మనము జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్న వారము. ఇవాళ కీ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. యాజక ధర్మము అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క సేవ. ఈ దేవుని సేవ ఎక్కడ చేశాడో? దేవుని యొక్క మందిరములో దేవుని సేవ జరిగించాడు. మనం పర్టికులర్గా మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. అంటే దేవుని యొక్క సేవ చేయడానికి కొన్ని దినాలు తన ఇంటిని విడిచి మందిరంలో ఉండేవాడు. తన ఇంటిని విడిచి, దీనికి రిలేటెడ్గా మనం శిష్యులను జ్ఞాపకం చేసుకుంటే, శిష్యులు ఏమన్నారంటే, ప్రభువా మేము నీ నిమిత్తము సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించాం. సమస్తమును విడిచిపెట్టి. మిషనరీస్ కూడా ఇతర దేశాల నుంచి ఆయా దేశాలకి వెళుతూ ఉన్నప్పుడు, లేక మన దేశానికి వచ్చినప్పుడు, వాళ్ళ యొక్క ఆస్తి, వాళ్ళ యొక్క సంపద, వాళ్ళ యొక్క సొంత ఇళ్ళు, వాళ్ళ యొక్క బంధువులను విడిచిపెట్టి ఆయా దేశాలకు వెళ్ళి దేవుని సేవ చేస్తూ వచ్చారు. దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చారు. తోమా గారిని కూడా దేవుడు మన దేశాన్ని పంపించినప్పుడు ఆయన ఒక్కడే వచ్చాడు. తోమా గారిని, ఆయన వ్రేలు కూడా ఎక్కడుందండి? సెయింట్ థామస్ మౌంట్ మీద అక్కడ చాలామంది వెళ్ళి తోమా గారి యొక్క వ్రేలు చూస్తారటండి. గాజు గ్లాసులో ఆ వ్రేలు ఉంటుందండి. మీరు ఎవరైనా చూసారా? మీకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళండి. బ్రదర్ మన అందరం వెళ్దామంటే వెళ్దాం, ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు. లోకల్ ఏమంటారంటే మనసుంటే ఏముంటుందటండి? మార్గము. యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
దేవుని సేవ చేయడానికి, యాజక ధర్మము జరిగించడానికి ఇంటిని విడిచి కొన్ని దినాలు దేవుని మందిరములో ఉండేవారు ఆనాడు. అందుకని మనం చదివిన 8వ వచనములో జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా. మనము దేవుని మందిరానికి వస్తున్నామంటే ఎవరి ఎదుటికి వస్తున్నామండి? దేవుని ఎదుటికి మనం వస్తున్నాం. We are coming to the house of God. దేవుని యొక్క మందిరానికి వస్తున్నామంటే అక్కడ ఎవరు ఉంటారండి? దేవుడే ఉంటారు. మన దృష్టి, మన యొక్క విశ్వాసము, మన యొక్క నిరీక్షణ ఎలా ఉండాలంటే దేవుని మందిరానికి వస్తున్నామంటే దేవుని దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టుగా ఉండాలి. ఇక్కడ దేవుని మందిరములో అక్కడ స్వయముగా దేవుడు లేడు, కానీ అక్కడ ఏముందంటే పర్టికులర్గా దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా దేవుని మందిరములో దేవుడు ఉన్నాడు, ఆయన తన పరిశుద్ధాలయములో ఉన్నాడు అని కీర్తనకారుడు రాశాడండి. ఏమన్నాడండి? ఆయన తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. అందుకనే భక్తులు చర్చిలో చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండడానికి, చాలా డిసిప్లిన్గా ఉండడానికి చాలా ప్రయత్నిస్తారు. కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో ఎవరున్నారండి? దేవుడే ఉన్నారు. మనము ఎవరి ఎదుట మనం మోకాళ్ళేసి మనం మోకరిస్తున్నాము? దేవుని ఎదుట. ఈ వచనం ప్రకారం ఏంటంటే దేవుని మందిరములో ఆయన పరిశుద్ధాలయములో ఆయన ఉన్నాడు. దేవుని ఎదుట జెకర్యా గారు యాజక ధర్మము జరిగించుచు ఉండగా, మన మైండ్ సెట్స్ ఎలా ఫిక్స్ అప్ అవ్వాలంటే దేవుని మందిరానికి వచ్చేటప్పుడు దేవుడు తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, మనము ఆరాధించేది ఆయన ఎదుట. అందుకనే రండి నమస్కారము చేసి సాగిలపడదాము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. జెకర్యా గారు తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించి ఉండగా, మనము కూడా దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నామంటే యాజక ధర్మము జరిగించడానికి దేవుని మందిరానికి వస్తూ ఉంటున్నాం. అది గుర్తుపెట్టుకోవాలి. మొదటిది దేవుడు తన పరిశుద్ధాలయంలో ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. రెండవది యాజక ధర్మము దేవుని ఎదుట జరిగించడానికి వస్తున్నామనే కాన్సెప్ట్ మనలో ఉండాలి. ఆ కాన్సెప్ట్ లేదనుకోండి, మన దేవుని మందిరానికి రావడం వృధా, మనం దేవుని ఆరాధించడం వృధా అని మన మైండ్ సెట్స్ అన్నీ కూడా ఫిక్సప్ చేసుకోవాలి. మనము దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించమంటే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. మనం సమర్పించే కానుకలు ఎవరు సమర్పిస్తున్నాం? దేవునికి సమర్పిస్తూ ఉన్నాం. బెతెస్దా ప్రార్థనా మందిరంలో జాన్సన్ గారు ఏమన్నారంటే, ఒకసారి అక్కడ సంఘస్థులు చెప్పారు, జాన్సన్ గారు కూడా మా దగ్గరకు వస్తూ ఉంటారు. సంఘస్థులు అర్ధ రూపాయి కాసు వేస్తారంట. ఆఫరింగ్ బాక్సులు ఏమి ఇస్తారండి? అర్ధ రూపాయి. వాక్యంలో ఉందంటే ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చునని రిఫరెన్స్ కూడా ఉంది ఫుట్ నోట్లో. అక్కడ అర్ధ రూపాయి వేసినప్పుడు జాన్సన్ గారు నెక్స్ట్ వీక్ నిలబడ్డాడు ఆయన కానుకల సమయంలో. అమ్మా భయభక్తుల్లో రండమ్మా, పోయిన వారం కానుకలు పెట్టిలో అర్ధ రూపాయి వేశారమ్మా, మరి అర్ధ రూపాయి మారుతుందమ్మా? మారదు కదా, ఎందుకు వేశారమ్మా? అర్ధ రూపాయి ఎవరైతే వేశారో ఒకవేళ వేస్తారో వాళ్ళు అర్ధ రూపాయి లాగానే మారకుండా పోతారో అన్నాడంట. అర్ధ రూపాయి ఎలా మారదో అలాగనే మారకుండా పోతావు అని సంఘంలో ఇచ్చాడు ఆయన స్టేట్మెంట్. మరి ఎన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, వేసినోడికి ఎలా ఉంటుంది? అదురట్టేసుకోదా? అదురంటే ఎలా ఉంటుంది అంటే మీకు చెప్తున్నాను. రాజమండ్రిలో యూత్ మీటింగ్ జరుగుతుంది హౌస్ ఆఫ్ పీస్లో. ఇంచుమించు 600 మంది యవనస్తులు ఉన్నారు. ఈ లోపల కోటిపల్లి బస్ స్టాండ్ నుంచి టర్నింగ్ తిరుగుతూ ఫుల్ గ్యాస్తో ఉన్నటువంటి ఎల్పిజి ట్యాంకరు జారి పడిపోయింది, తిరగబడిపోయింది. అక్కడ అప్పుడు పోలీసు వాళ్ళు ట్రాఫిక్ జామ్ చేసి మొత్తం సిటీ అంతా అనౌన్స్మెంట్ ఏంటంటే, కోటిపల్లి స్టాండ్ వైపు వెళ్ళకండి, ఎక్కడ ఎలా ప్రమాదం జరుగుద్దో తెలియదు, గ్యాస్ ట్యాంకర్ పడిపోయింది, పేలిపోవచ్చేమో, ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియదు అంటే ఎలా ఉంటుందండి? యూత్ మీటింగ్లో కొంచెం పాట పాడుతుంది, అదురు కూకోలేము, నిలబడలేము, మాట్లాడలేము. అదురు అంటే అదనమాట. అర్థమైంది మీకు? గ్యాస్ ట్యాంకర్ పేలిపోద్దిరా అంటే ఎలా ఉంటుందండి? అదురు రాదా? వాళ్ళ రోజంతా వాక్యం వినలేదంట, గ్యాస్ ట్యాంకర్ మరలా నిలబెట్టేటంత వరకు కూడా. అంటే మన చర్చిలో వాళ్ళు అక్కడికి వెళ్ళారు, యూత్ మీటింగ్లు కూర్చున్నారు, బెదర కూర్చున్నాం కానీ కూర్చున్నట్టే లేము మేము, అంత అదురు బెదురు. ఈయనేమో మంచిది, ఎందుకంటే ప్రిపేర్ అయిన తెగ చెప్పేస్తారు కదా వాక్యం, వింటున్నారా లేదా అన్నది అనవసరం. కొంతమంది వంట చేస్తారు, తింటే తిను లేకపోతే మానేయి, నా మటుకు నేను వండాను అంతే, వండి పడేసాను అంతే, తిని పడాయి నీ ఇష్టం, నోరెత్తవా అన్నట్టుగా చూస్తారు కొంతమంది. సరే, ఇక్కడ మనం చూద్దాం. జెకర్యా గారు తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట ధర్మము యాజక ధర్మము జరిగించి ఉండగా, దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించి ఉన్నప్పుడు 9వ వచనం ఏముందండి? యాజక మర్యాద చొప్పున. అదండి, ధర్మమే కాదండి, యాజకత్వం జరిగించేటప్పుడు ఏముంటుందండి?
ప్రభువు ఆలయములోనికి వెళ్ళి
మర్యాద. కొంతమంది భార్యలు భర్తలు ఏమన్నా పొరపాటున అటు ఇటుగా కేకేశారనుకోండి అలవాటుగా, మర్యాద అని ఆడలు చూశాను నేను. మర్యాద నేను చూశానండి, చూశాను కాబట్టి చెప్తున్నాను. భర్తల్ని భార్యలోకి వేళ అటు ఇటుగా పిలిచినా కానీ అన్న వాళ్ళు కూడా చూశాను నేను. మనకి ఇళ్లల్లోనే మర్యాదలు తెగ. Thanks చెప్పకపోతే ఊరుకోరు కొంతమంది, thanks. మరి ఇక్కడ యాజక మర్యాద, దేవుని ఇళ్లలోనే మర్యాదలు ఉంటే దేవుని మందిరంలో ఎంత మర్యాద మనం కలిగి ఉండాలండి. మర్యాద చెప్పున అంటే చర్చ్ డిసిప్లిన్ అండి. క్రమము ఉంటుంది, మర్యాద కూడా ఉంటుంది. కొంతమంది కూర్చున్నప్పుడు అమర్యాదగా కూర్చుంటారు ఇష్టానుసారంగా. ఒకడు అమర్యాదంగా ఒక్కొక్క చుట్టారకాన్ని చూసుకుంటానికి వెళ్తే ఆడు పెద్ద లెక్చరర్ అని చెప్పేసి ఇటొక కాలేసి అటొక కాలేసి షూ వేసుకుని కూర్చున్నాడంట. చుట్టాలు ఎదురుగుండానే, కాబోయే మాంగారు ఎదురుగుండానే కాళ్ళు ఆరజాపి కూకున్నాడు, షూ వేసుకున్నాడు పెళ్ళి కొడుకు. అంతే, ఎవడో ఒకరు మండుద్ది కదా. వెళ్ళిన ఆరుగురిలో ఒకడికి మండింది, మాంగారికి మండింది. చెయ్యి వీడంటే ఇలాగా మీదకి షూ వేసుకుని కూర్చున్నాడు, షూ కూడా తెలియదు, మర్యాద లేదు వీడికి, కుదరదు. ఆడు ముట్టిని చేసుకుంటానన్న నా పిల్లల్ని చేయనని చేయడు అంతే. మనకే మర్యాదలు క్రమాలు ఉంటే ఇక్కడ వాక్యం మనం చూస్తూ ఉన్నాం, క్రమము ఉన్నది దేవుని మందిరములో, యాజకత్వం జరిగించే వాళ్ళు క్రమము చొప్పున చెయ్యాలి. రెండోది ఏముందటండి, యాజక మర్యాద. మనము కూడా చాలా మర్యాదగా అంటే డిగ్నిటీ అనమాట. అంటే మన డిగ్నిటీ మనము కాపాడుకోవాలి దేవుని మందిరంలో. మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి, వాక్యంలో ఉందంటే మీరు జీవము గల దేవుని ఆలయమై ఉన్నారని ఎరుగరా, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. మనము జీవము గల దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. ఇది ప్రభు యొక్క ఆలయము అనే కాన్సెప్ట్ మన మైండ్లో ఎప్పుడు కూడా ఉండాలి. వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ఆనాడు ఇద్దరు ముగ్గురు యాజకులు ఉన్నారనుకోండి, ఆ వంతు చొప్పున వెళుతూ ఉండేవారు అనమాట. వంతు వచ్చింది కాబట్టి ఈయన గారు వెళ్ళారు. మనము కూడా ఆరాధన చేసేటప్పుడు వంతుల వారీగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. దేవుని వాక్యంలో ఉందంటే ఎవరన్నా మాట్లాడాలనుకుంటే ఆ బాబు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడాలంటే పొలోమని గబగబ అంటే మాట్లాడేం కుదరదు. వంతుల చొప్పున ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అందుకని భాషలు మాట్లాడాలనుకోండి, భాషలో ఒకవేళ భాషలు వచ్చేసినప్పుడు అకస్మాత్తుగా మన సంఘంలో భాషలో వచ్చేసినాయి అంతే అనుకుందాం. ముందు గ్రేసీ వచ్చి తనకు వచ్చిన భాషలు మాట్లాడేయాలి. ఆ తర్వాత చార్లెస్ గారు వచ్చి తనకు వచ్చిన భాష తను మాట్లాడాలి. భాషలు చెప్పేటప్పుడు ఎరేచల్ గారి లాగా అర్థం చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. ఆటోమేటిక్గా వచ్చేద్ది. బ్రదర్ నాకు ఇంగ్లీష్ రాదు హిందీ రాదు అంటే చార్లెస్ గారు హిందీలో మాట్లాడుతుంటే రేచల్ గారు తెలుగులో చెప్పేస్తుంటారు.
గ్రేసీ ఉర్దూలో మాట్లాడతామంటే సూర్యచంద్రమని ఇంగ్లీష్ చెప్పేస్తుంటారు. భాషలు అర్థం అంటే అది, అంతేగాని అందరూ మాట్లాడుతున్నట్టుగా శిఖర పక్క అంటే కుదరదు. అది దేవుడి తెల మాట, దేవదూతల భాషతో మాట్లాడినా ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. సరే, ఇక్కడ చూద్దాం. ధూపము వేయుచుండగా అంటే మన పరిభాషలో ఆరాధన చేయించి ఉండగా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండగా, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండగా జరిగిన విషయం ఏంటండి? 10వ వచనంలో ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయించి ఉండగా, అంటే ఆరాధన జరుగుతూ ఉండగా ఆరాధన ఒకళ్ళు చేస్తున్నారనుకోండి, మిగిలిన వాళ్ళందరూ కూడా ఏకీభవిస్తూ ఉండాలి.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా.
ఒకవేళ ఒక సిస్టర్ గారు, ప్రభువా నేను ప్రార్థన చేయగా ఈ వారం నా ప్రార్థన అంగీకరించి నా ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయ్యే కృప చేసి మీకు ఎన్నో వందనాలు ప్రభువా అని ఒక సిస్టర్ గారు ఆరాధన చేస్తున్నారు. క్వాలిఫై అవ్వడానికి మీరు ఎంతో కృప చూపారు, మీకు ఎన్నో వందనాలు తెలుస్తున్నాను నైనా అని ఒక సిస్టర్ గారు ఆరాధన చేస్తున్నారు. ఇంకో సిస్టర్ గారికి ఏమో ఉద్యోగం కోసం కనిపెడుతుంది. అదే పాయింట్ తీసుకున్న సిస్టర్ గారు, ప్రభువా నాకు కూడా ఉద్యోగం దయచేసి అట్టి రీతిగా ఆరాధించే కృప దయచేయండి ప్రభువా అని ఏకీభవించాలి. కొంతమంది ఏకీభవించడం ముసుగులు వేసుకుని అలాగా నిద్రత అలాగా ఏదో పరధ్యానంలో. కొంతమంది ఇంటర్నెట్గానే ఉంటారు, మొఖాలు ఎలాగ ఉంటాయి. నేను డిగ్రీలు కాలేజీలో పనిచేసేటప్పుడు ఎదర బెంచ్లో కొంతమంది కూర్చున్నారు ఆడపిల్లలు, పొద్దున్నే కాలేజీ 9కి వాళ్ళు టిఫిన్లు గిఫిన్లు చేసి ఎక్కడి నుంచో వచ్చేవారు అలసిపోయి, ఎలా కూకుని ఎలాగా ఎలా చూస్తున్నాడు అని కాసేపటికి ఎలాగంటాడు ఏంటంటే నిద్ర వచ్చేసి. కొంతమంది ముఖాలు అలాగే ఉంటాయి కానీ బుర్రలోకి ఎక్కదో కాసేపటికి. వింటున్నారా? ఏం చెప్పాను? ఎస్తేరు ఏం చెప్పినా వినినట్టుగానే ఉంటుంది, కానీ విందో. ఎస్తేరు గారు ఏం చెప్పినా సరే రైటే కరెక్టే, కూరలో ఉప్పు వేసామంటే రైటే కరెక్ట్ అంటది. ఏంటంటే వినిపించుకోదు. కూరలో సాల్ట్ వేసామన్నాం అనుకోండి, రైటే కరెక్ట్ అంటది. అదా సరిగ్గా వినకపోతే రైటే కరెక్టే అంటారు, నువ్వన్నట్టే అంటారు. అంటే దాని అర్థం ఏంటి? సరిగ్గా వినరు. దేవుని వాక్యం కూడా అంతే. రైటే కరెక్టే బ్రదర్, రైటే కరెక్టే, మీరు అన్నదే కరెక్ట్ బ్రదర్ అంటారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటేనండి, మనం చదివిన వాక్యంలో ధూప సమయమందు ప్రజల సమూహం అంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా, ప్రార్థన చేస్తూ ఉండగా, అంటే చర్చిలోనే ఆరాధన కాకుండా ఇంటి దగ్గర కూడా మనం ఏం చేయాలండి? ప్రార్థనలు ఇళ్లల్లో మనం నిత్యము ప్రార్థన చేయాలండి. దేవుని మందిర సేవ క్రమముగా మర్యాదగా దేవునికి అనుకూలంగా జరగాలంటే ఇళ్లలో మనం ఏం చేయాలండి?
ప్రార్థన. అందుకనే వాక్యంలో ఉందంటే ప్రార్థనా విజ్ఞాపనల చేత మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ఇంటి దగ్గర మన ఇళ్లల్లో ఎంతగా ప్రార్థన చేస్తే దేవుని మందిరములో యాజక ధర్మము అంతగా ప్రబలుతూ జరుగుతుందండి, అంత జయకరంగా జరుగుతుంది. ఇళ్లల్లో ప్రార్థన లేకపోతే దాన్ని రిఫ్లెక్షన్ ఎక్కడ కనబడుతుంది? దేవుని మందిరంలో కనబడుతుందండి. ఇళ్లలో ప్రార్థన తక్కువ అయ్యే కొద్ది కూడా మనలో ఆసక్తి తగ్గుతుంది, మనలో ఉజ్జీవం తగ్గుతుంది, మనలో ఉన్నటువంటి ఆ ప్రార్థనలో ఉండేటువంటి ఆరాధనలో ఉండేటువంటి ఆ మాధుర్యం కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం చూద్దాం, ప్రార్థన చేయించి ఉండగా 11 వచనం, ప్రభువు దూత ధూపవేదిక వైపున
ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా.
దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా వచ్చి ప్రభువును ఆరాధిస్తూ ఉంటే ఎవరు మనకు కనపడతారు? మన ప్రక్కన ఎవరు నిలబడతారండి? దేవదూతలు, ఏంజలిక్ ప్రజెన్స్. మన మందిరంలో దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉంటారు. ఎక్కడ ఎక్కుచూ దిగుచూ వచ్చారు? యాకోబు గారి యొక్క దర్శనములో. అక్కడ ఏం పేరు పెట్టాడండి? బేతేలు. ఇంకొక చోట మహానయీం అని పేరు పెట్టారు. అక్కడ ఏం జరిగింది? దేవుని సేన, దేవదూతలు. మన తెలియకుండానే మన మందిర ఆవరణంలో దేవదూతలు తిరుగుతూ ఉంటారు. ప్రభువు దూత అతని కుడి ప్రక్కన నిలిచి, అపొస్తలుడైన పౌలు గారు ఏమన్నారంటే, దేవుని దూత కుడి ప్రక్కన నిలిచి నన్ను ఏం చేస్తున్నారండి? బలపరచెను. గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యాన్ని ఎందుకు విరివిగా చదవమంటారంటే, చదువుచూ ఉండగా మనకు కొన్ని పాయింట్స్ వస్తాయి. దేవుని దూత కుడి ప్రక్కన నిలిచి మనలను బలపరుస్తూ ఉంటుంది. అందుకనే దావీదు గారు ఒక కీర్తనలో మాట ఏమన్నాడంటే, అపవాది వాని కుడి ప్రక్కన నిలుచును గాక అన్నాడు. Powerful words. దావీదు గారు కొన్ని పవర్ఫుల్ వర్డ్స్ వాడారు. ఎలాంటివంటే, వాళ్ళ పేర్లు నా పెదవులతో పలకను అన్నాడంతే ఒక వాక్యంలో. ఇంకొక వాక్యంలో ఏమన్నాడంటే, ఇప్పుడు వరకు ప్రభువా నీ దూతలు అతని కుడి ప్రక్కన ఉన్నాయి, ఈవేళ నుంచి ఏమన్నాడంటే అపవాది వాని కుడి ప్రక్కన నిలుచునుగాక. దావీదు గారి నోటి నుంచి మాట వచ్చిందంటే ఎగ్జాక్ట్గా నెరవేరిపోయేది. దేవుని సన్నిధిలో మనము క్రమముగా మర్యాదగా నడుచుకుంటే మన ఆరాధన దేవుడు అంగీకరిస్తారు. మన గృహాల్లో నిత్యము ప్రార్థనలు విజ్ఞాపనలు కలిగి ఉంటే దేవుడు మన ఆరాధన అంగీకరిస్తాడు. ఆయన తన దూతల్ని పంపిస్తారు. మనం చదివిన వాక్యంలో ఉందండి 11వ వచనం, లూకా సువార్త మొదటి అధ్యాయం 11వ వచనం.
ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా.
ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా. మన కనబడరా దేవుని దూతలు? కనబడతారు.
మన ప్రార్థన ప్రభువు దృష్టికి తగినంతగా ఉండట్లేదు. మన ఆరాధనలు ఆయనకు అంత ఇష్టకరంగా ఉండట్లేదేమో మనం అనుకుందాం. అందుకనే ఏంజలిక్ అపియరెన్స్ మనకి ఉండట్లేదు. ఇక్కడ ప్రభువు దూత అతనికి కనబడి, దేవుని దూతలు ఉట్టినే వస్తారండి మన దగ్గరికి. దేవుని వద్ద నుంచి ఏం తీసుకొస్తారు? వర్తమానం తీసుకొస్తారు. ఒక్కొక్కసారి ప్రత్యేకమైన వర్తమానముతో దేవుడు తన దూతను మన దగ్గరికి పంపించవచ్చు. కొన్నిసార్లు యాకోబు గారి వలె ఒంటరిగా ఉన్నప్పుడు నిచ్చెన ఎక్కడి నుంచి వేయబడిందండి? ఆకాశము నుంచి. ఆ నిచ్చెన కొన మీద ఎవరు నిలబడి ఉన్నారండి? దేవాది దేవుడు యెహోవా పైనున్నారు. దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. కొన్నిసార్లు మహనయీము వలె దేవుని దూతలు సేన మన కూడా ఉంటారు. సో ఈవేళ ఈ కాన్సెప్ట్తో మనం ముగించుకుందాం. ఇంకా 2-3 ప్రసంగాలు ఉంటాయి దీని మీదే. మనం ఇంకా సబ్జెక్టులకు వెళ్ళలేదు, యోహాను గారి గురించి వెళ్ళలేదు. యోహాను గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఎప్పుడైనా చెప్పుకున్నాడు మీరు గుర్తుపెట్టుకోండి, జూన్ 24. జూన్ నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా యోహాను గారిని మాదిరిగా ఉంచుకోవాలి. జూన్ మాసంలో పుట్టినోళ్ళు. యాజక ధర్మము అని మనం చెప్పుకున్నాం. ఈ ధర్మములోనే తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట జరిగించుచు ఉండగా, తరగతి క్రమము అంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఏం కలిగి ఉండాలండి? క్రమము కలిగి ఉండాలని వాక్యము ఈవేళ సెలవిస్తూ ఉన్నది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారు ఓ మాట అన్నారు, అక్రమము చేయవారులారా. ఎవరిని గురించి అన్నారండి ఆ మాటలో? భూమి మీద ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు చేసిన వాళ్ళని. ప్రభువా, నీ నామములో దయ్యాలు నెలగొట్టలేదా? నీ నామములో స్వస్థతలు చేశాం ప్రభువా, నీ నామములో హాం ఫట్ అంటే కల్లా మొత్తం రాగి వెళ్ళిపోయింది ప్రభువా అన్నారంట. వాళ్ళందరినీ పట్టుకుని ఏమన్నారండి? ఈనాడు స్టేజ్ మనం టీవీలో చూస్తాం కదా, యూట్యూబ్, మనం తెగ ఇన్స్పైర్ అయిపోతూ ఉంటాం. మనకు తెలియకుండా కొంతమంది గుణదలు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది గౌరీపట్నం మెట్ల మీద, కొంతమంది అదేదో చర్చ్, రకరకాల చర్చిలు ఉన్నాయి కదండి, వెళ్ళిపోతూ ఉంటారు. పేర్లు పెట్టి పిలుస్తుంటారు కదండి యూట్యూబ్లో. కొంతమంది ఏం చేస్తుంటారంటే అది సెల్ పెట్టుకుని నా పేరు పిలిస్తే బాగుండు, నా పేరు పిలిస్తే బాగుండు, నా పేరు పిలిస్తే బాగుండు. అయ్యి బాబా, మనల్ని పేరు పెట్టి ఎవరు పిలవాలి? దేవుడు పిలవాలి. సమూయేలు, సమూయేలు.
సమూయేలు సమూయేలు, సుమతి సుమతి అని ఎవరు పిలవాలమ్మ నిన్ను? దేవుడు పిలవాలి. మనం యూట్యూబ్లో టీవీలో చూసి అయ్యగారిని పిలుస్తూ ఉంటే మనం ఇక్కడ తెగ ఇన్స్పిరేషన్ పుట్టిది. అక్కడికి వెళ్ళేవాళ్ళు నిశ్చయం అక్కడికి వెళ్తేనే తగ్గుద్ది, ఆ తర్వాత తగ్గదు. సరే, ఇక్కడ రెండో వచనం మనం చూద్దాం. మర్యాద అనే విషయం మనం చూస్తాం. దేవుని మందిరం మనం ఎలా ఉండాలండి? మర్యాద. ఇక్కడ కూడా జెకర్యా గారు యాజక మర్యాద ప్రభు ఆలయంకి వెళ్ళి ధూపము అంటే దేవుణ్ణి ఆరాధిస్తే వచ్చిన మనము దేవుని మందిరంలో మర్యాదగా నడుచుకోవాలి. ఇక్కడికి ఎవరన్నా ఒక మినిస్టరో మొన్న ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యే గారు వచ్చారనుకోండి, మనం ఎలా ఉంటామండి? అంతే, గబగబా మనం చెప్పకుండా బెదర్లు అందరూ వెళ్ళిపోయి బుగ్గలు ఎట్టుకొచ్చేస్తారు. వచ్చారని తెలిస్తే చాలు. జరిగే వాస్తవం చెప్తున్నాను, వాస్తవం చెప్తున్నాను. పొరపాటున మొన్న ఎలక్ట్ అయిన ఎమ్మెల్యే గారు కానీ వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఇంక ఎవరన్నా ఎలక్టర్లు వచ్చి కూర్చుంటే కనుక గబగబా ఇదే విధంగా నెమ్మదిగా ఇలాగా బయటికి వెళ్ళిపోతారు. ఏమన్నా బొక్కెలు తెద్దామా, లేదంటే షాల్ తెద్దామా, ఏం తెద్దాం, మీ ఇంటికి తీసుకెళ్తావా మా ఇంటికి తీసుకెళ్ళనా? ఆటోమేటిక్గానే అప్పటికప్పుడు వచ్చిన ఎమ్మెల్యేకే మనం ఎంత మర్యాద చేయడానికి చూస్తాం కదండి. మరి దేవుని మందిరంలో ఎంత మర్యాద! సర్వసృష్టిని తన యొక్క మహత్య గల మాట చేత నిర్వహిస్తున్న దేవుని ఎదుట ఎంతో మర్యాద. అంటే క్రమము, మర్యాద, యాజక ధర్మము, ప్రార్థన ఇవన్నీ ఎక్కడైతే ఉంటాయో అక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. మన ఇళ్లలో అయినా అంతే, ఇళ్లలో అయినా సరే. ఇప్పుడు దేవాదేవుడు ఏమన్నాడంటే, ఎవడైనా తలుపు తీస్తే కనుక అతడు నాతో నేను అతనితో కలిసి భోంచేస్తాము అని అన్నారు. దానికి అనుగుణంగానే మనము ప్రతి భోజన బల్ల మీద ఆయన కనపడని అతిథి. మరి మనతో ప్రభువారు ఒక అతిథిగా కూర్చుంటున్నప్పుడు మన ఇష్టానుసారంగా పెట్టుకు తింటామండి, ఇష్టానుసారంగా వండుతామా? కానీ ప్రతిదినము కూడా మనము ఎలా వండుకొని ఎలా తినాలంటే ప్రభు మనతో కూడా భోజనము చేస్తారు అనే అవగాహన మనకు కలిగి ఉండాలి. బోర్డులు కాదు. వంట చేసేటప్పుడు మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా మీకు ఆతిథ్యం ఇచ్చే విధంగా నేను చేసే వంట ఉండాలి అని ప్రార్థన చేయాలి. అంతేగాని ప్రభు ఆయనకి బీపీ ఎక్కువ, ఉప్పు తక్కువ వేసేలా సాయం చేయండి అని అంటేనే ఉంటారు, తోడేస్తారు. ప్రార్థన ప్రార్థనే, తోడేస్తాం తోడేస్తామే. కానీ ప్రతి భోజన బల్ల దగ్గర మనము కూడా ఎలా కూర్చోవాలండి? క్రమముగా కూర్చోవాలి.
ప్లేట్లు మంచాల మీదకి అక్కడికి ఇక్కడ అందించడం కాదు. మనం కూడా వాక్యాన్ని నెరవేరిస్తే 128 కీర్తనలు ఏముందండి? నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు తాటి చెట్టులాగా లేదు అక్కడ. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు అంటే భోజనం బల్ల దగ్గర కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తే ఒలివ మొక్కల్లా కనపడతారు దేవుని దృష్టికి. దేవుని దృష్టికి అది గుర్తుపెట్టుకోండి. వంట క్రమముగా చేయాలి, మర్యాదగా చేయాలి. వడ్డించడం ఎంత మర్యాద క్రమం అవసరమో మనం పెట్టేది కూడా మర్యాద క్రమం అవసరం. మనం కూర్చొని తినేది కూడా మర్యాద క్రమం అవసరం. కాన్వెంట్ మన ప్రక్కన ఎవరు కూర్చుంటారండి? ఎవరు కూర్చుంటారు? ప్రభువారు. బైబిల్ మిషన్లో 3 కుర్చీలు వేస్తారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కూర్చుంటారు. ఇంకో కుర్చీ ఏమో అయ్యగారికి వేస్తారు. నిజంగా ఆడికి వచ్చేసి కూర్చుంటారా? కాదు. వాళ్ళ యొక్క విశ్వాసము, మనము కూడా విశ్వాసముతోటి మన భోజన బల్ల దగ్గర మన పిల్లలు ఏం చేయాలండి? కూర్చోపెట్టాలి. ఇది ప్రభు దృష్టికి ఎలా కనపడుతుందండి? మనం భోజన బల్ల దగ్గర మనం భోజనం చేస్తామంటే దేవునికి ఎలా కనపడుతుంది? మనం ఒలేవ మొక్కల వలె. అందుకని నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారంట? ఒలేవ మొక్కల వలె ఉంటారు. నిడదవోలులో పాపారావు గారు వంట వండుతూనే వండితే ఆయనకి మాంసం అంటే బాగా ఇష్టం అనమాట. పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా ఉడకలేదండి బాబు అనేది, అయినా ఆయనకి ఇష్టం. గోంగూర మాంసం అంటే బాగా ఇష్టం. కంచబట్టుకుపోయేవాడు. అంటే నేనే చాలా చూశాను. కంచబట్టుకుపోయి గబగబా వేసుకుని అక్కడే నిలబడి అని తినేసి వచ్చేవాడు అంతే. ప్రత్యక్ష సాక్షిని ఒక్కొక్కళ్ళు ఒక రకంగా తింటూ ఉంటారు. కానీ వాక్య క్రమం ఏంటంటే భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారంట? దేవుని దృష్టికి ఒలేవ మొక్కల వలె ఉంటారు. సో అన్ని విషయాలు అంటే మన ఇంటిలో క్రమం ఉండాలి, మన ఇంటిలో మర్యాద ఉండాలి. మన ఇంట్లో క్రమం మర్యాద ఉంటే దేవుని మందిరంలో కూడా క్రమము మర్యాద ఉంటుంది. దేవుని సన్నిధి మనతో ఉంటుంది. దేవుడు అట్టి కృపలు మనకు దయచేయను గాక. ఆమేన్.